ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే వరలక్ష్మి వ్రతం రోజు ముందు రోజైతే అమ్మవారి పాదాలను అయితే చేశాను. ఆ రోజు సాయంత్రం. మీకు మీ కుటుంబ సభ్యులకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అయితే అమ్మవారి పాదాలు చేయాలి అని అనిపించింది వరలక్ష్మి వ్రతం రోజు, అమ్మవారి పూజలో పెట్టుకుందామని చెప్పి. ఇంకా తలంపు అది వచ్చిందే చాలు అనుకున్నాను. ఇంకా స్టార్ట్ చేశాను అమ్మవారి పాదాలు చేయటం. చాలా బాగా అయితే వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ముందుగా కొంచెం పసుపు మనకి ఇంత పడుతుంది అని మనం లెక్క ప్రకారం చూసుకొని కొంచెం పసుపు కలుపుకోవాలన్నమాట. అది ఒక రెండు ముద్దల్లాగా చేసి సదునుగా అమ్మవారి పాదాల్లాగా అయితే చేసుకోవాలి. మిడిల్లో అయితే అమ్మవారి వేళ్ళు వచ్చేలాగా మనం మధ్యలో హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనం ఐదు వేలు లాగా అమ్మవారికి ఐదు వేలు లాగా కాలి బొటన వేలు మిగతా నాలుగు వేలు ఉండేటట్టు మనం చూసుకొని అయితే పెట్టుకోవాలి అమ్మవారి పాదాలు. తరువాత రెండు చిన్న చిన్న బాల్స్ అలా చేసుకొని పైన అయితే పెట్టుకోవాలి. ఇవి కాళ్ళు నిలబడినట్లుగా అయితే ఉంటా ఉంటాయన్నమాట. మనం తర్వాత మన దగ్గర ఉన్న డెకరేషన్ ఐటమ్స్తో అయితే డెకరేషన్ చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి నెయిల్ గోళ్ళకి రంగు వేసినట్లాగా అయితే అనిపిస్తుంది. తర్వాత అమ్మవారి పాదాలకు పారాని కూడా పెడితే చాలా బాగా అయితే ఉంటుంది. మనం అమ్మవారి పాదాలు చేసేటప్పుడు ఎంత ఓపికతో అయితే చేసుకోవాలన్నమాట. ఎంత ఓపికతో నిదానంగా చేస్తేనే చాలా అందంగా అయితే వస్తాయి. అమ్మవారికి పాదాల పైన అలంకరించిన తర్వాత పారాణి అయితే వేస్తున్నాను. అమ్మవారి పారాణి వేసేటప్పుడు ఒకసారి కుంకుమకి కొంచెం వాటర్ ఎక్కువైపోయి కింద కూడా అవుతుందన్నమాట. అందుకని కొంచెం మీరు కలుపుకునేటప్పుడు కుంకుమలో వాటర్ కలిపినా ఏదైనా కలిపేటప్పుడు కొంచెం థిక్నెస్తో కలుపుకోండి. నేను కొంచెం వాటర్ ఎక్కువ పడిపోయినాయి, అందుకని ఆ ప్లేట్ నిండా వాటర్ అయితే పడుతున్నాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అమ్మవారి పాదాలు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి.
పాదాలకు పారాణి రాయటం అయితే అయిపోయింది. తరువాత పైన కూడా కొంచెం పారాణి పెట్టి ఫ్లవర్ అయితే వేద్దాము. ముందుగా అయితే చూడండి ఎలా వచ్చిందో అమ్మవారి పాదాలు. ఇలా ఉంచేసినా బాగానే ఉంది, ఇంకొంచెం డెకరేషన్ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. అమ్మవారికి అలంకరణ ఎంత ఎక్కువ చేసినా తక్కువగానే అనిపిస్తుంది, కానీ ఇంకొంచెం ట్రై చేద్దాం ఎలా వచ్చిద్దో. అమ్మవారికి పారాణి పెట్టిన తర్వాత ఇంకొంచెం డెకరేషన్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది. నా దగ్గర ఉన్న అమ్మవారి కాసు, లక్ష్మీదేవి కాసు, వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీదేవి కాసును అయితే కొనుక్కుంటాం కదా పూజలో పెట్టుకోవడానికి, అలాగే అమ్మవారి లక్ష్మీదేవి కాసు, అలాగే రాఖీ లాగా అయితే అనిపించింది మిడిల్లో. Thank you for watching. Please subscribe.